Hello friends, welcome back to my channel A B S world by Ramya అండి. ఈరోజు నేనైతే మంచి రెసిపీతో వచ్చేసానండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel friends. బీరకాయ పైన ఉన్న తొక్క అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి, పీచు పదార్థం కాబట్టి. అందరూ బీరకాయని తొక్క అంతా తీసి పడేస్తారు, అలా పడేయకుండా ఫ్రెండ్స్ మీరైతే ఈ ఈసారి ఇలా చేయండి. బీరకాయ మనం తీసిన తొక్కలు అనేది ఒక ప్యాన్లో వేసేసుకొని ఒక టమాటా, చింతపండు, పచ్చిమిరపకాయలు తీసుకోండి. అండ్ అలాగే పల్లీలు, నువ్వులు వేయించుకొని పక్కనైతే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం శనగపప్పు కూడా దాన్ని అయితే మిక్సీలో యాడ్ చేసుకొని ఫోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక మనం ఈ ఉడకబెట్టుకున్న మిశ్రమాన్ని అంతా మిక్సీలో యాడ్ చేసేసుకొని పచ్చడి చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ప్యాన్ పెట్టుకొని మళ్ళీ కొంచెం అంత ఆయిల్ వేసుకొని శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోండి. అసలు బీరకాయ తొక్కు అనేది హెల్త్కి చాలా మంచిదండి, అది పీచు పదార్థం కాబట్టి. నాకైతే పచ్చడి అయితే చాలా ఇష్టం అండి. అండ్ అలాగే చికెన్, మటన్ ఏమీ పనికిరావు, సూపర్గా ఉంటుందండి. నేనైతే కొంచెం వేడివేడి అన్నం పెట్టేసుకొని అండ్ పచ్చడి అయితే వేసేసుకొని తినేసానండి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? నేనైతే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో అయితే తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈసారి ఎప్పుడైనా బీరకాయ కూర వండినప్పుడు మాత్రం బీరకాయ పైన తొక్క అనేది అస్సలు పడేయద్దండి, అది చాలా మంచిది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel friends. ఎవరికైనా ఉపయోగపడద్దు అనుకుంటే షేర్ చేసుకోండి. Bye bye.